నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. మాకు Telangana state Suryapet district Suryapet local పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బయలుదేరుతుందండి. ఈరోజు ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో ఎత్తడం జరిగిందండి. ఈరోజు 22వ తారీఖు నవంబర్ నెల. ఇప్పుడే అండి ఒక ఒంగోలు డిస్టిక్ నుంచి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ గురించి కస్టమర్లు వస్తే, అన్నయ్య వాళ్ళు వస్తే ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఇప్పించడం జరిగింది. ఆ డెలివరీ కూడా అయిపోయింది ఆల్రెడీ. ఎన్ఓసి కూడా అప్లై చేయడం జరిగింది. ఆ కారు ఇంతకుముందుకు ఒక బ్రదరు అడ్వాన్స్ వేస్తే ఆ పేమెంట్ కొంచెం లేట్ చేస్తే మళ్ళీ ఆయన అడ్వాన్స్ అనేది ఆయనకు రిటర్న్ కొట్టడం జరిగింది. కొట్టేసి మళ్ళీ వేరే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి పూర్తి పేమెంట్ కట్టేసి ఈరోజు వెహికల్ అనేది డెలివరీ తీసుకున్నారండి. ఆ కార్లు కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఈరోజు నైట్ 3 నుంచి 4 కార్లు పంపిస్తాను అండి కంటైనర్లో. నిన్న పంపించలేదు, ఈరోజు పంపిస్తా. ఒకటి బెలెనో ఒకటి, ఒకటి డిజైర్ ఒకటి, సియాజ్ ఒకటి, మొబిలియో, 4 కార్లు పంపిస్తా ఈరోజు. మిగతా కార్లు కొంచెం పేమెంట్ రిమైనింగ్ అమౌంట్ ఉంది, అది వేసిన తర్వాత అవి కూడా పంపిస్తా. ఓకే అండి, కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. ఇది నిన్న కూడా వీడియో పెట్టి నేను వాయిస్ ఓవర్ స్టక్ అయిపోయింది. ఈ మైక్ కొంచెం ఛార్జింగ్ అయిపోయింది, అయిపోవడం వల్ల వాయిస్ అనేది రాలేదు. అందుకనే అది డిలీట్ చేసి మళ్ళీ రీ వీడియో అనేది చేస్తున్నాను నేను. Mahindra TUV 300 T8 variant అండి, 2016 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 60,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ సర్వీస్ కూడా ఈ సంవత్సరం 5వ నెలలో 54,000కు లాస్ట్ సర్వీస్ అయింది షోరూంలో. మీరు చెక్ చేసుకోవచ్చు షోరూంలో కూడా. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ చేంజ్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. Thank you. बंद मत करो, हाँ
बंद नहीं करता हूँ। कहाँ है? मुझे मुझे पता है।
वही तो कह रहा हूँ। ఓకే అండి, ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. నిన్న ఆల్రెడీ వీడియో తీసిన అండి, తీస్తే అది వాయిస్ అనేది స్టక్ అయిపోయింది. ఆల్రెడీ మ్యాక్సిమం టు మ్యాక్సిమం కొంతమంది తెలుసు.
घर की लोकेशन देखो, चेक करो।
గర్తో అప్నా నీ యార్ వీళ్ళు చూడు అంటుండు మనోడు. చూసి ముడసడం అనేది ఎప్పుడు గొప్ప కాదు. అలాంటి మనం భవిష్యత్తులో మనం కూడా చేయాలి, సంపాదించుకోవాలి ఆలోచించాలి తప్ప ఎదుటిని చూసి ఎప్పుడు ఈర్ష్యపడుడు, తృప్తి పొందుడు పక్కోడితో అలాంటివి ఎప్పుడు చేయకూడదు. ఓకే అండి, ఏమో అది అవసరం లేని విషయం. Mahindra TUV 300 T8 variant అండి, top end variant, 2016 model, first owner car, 60,000 kilometer తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి అయిపోయిందండి. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. అలవెల్స్ వస్తాయి టాప్ ఎండ్ కాబట్టి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80 to 90% టైర్లు ఉన్నాయి. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది vehicle. Neat and manual transmission ఉంది, ఆటో కాదు ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. మొన్న కూడా ఒక కార్ సేల్ చేయడం జరిగింది హైదరాబాద్ వాసులకు. బాడీ లైన్ కూడా కంప్లీట్ అంటే complete original. Seat cover showroom నుంచి వచ్చిన సీట్ కవర్లు మీకు వచ్చేసి 100కి 90%గా సీట్ కవర్లు ఉన్నాయండి. 80 నుంచి 90%గా షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే. Okay, left and rear view చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న ఈ బంపర్ గింపర్ టచ్ అప్ అంటే కామన్ అయినాయి కానీ చిన్న చిన్న బంపర్ టచ్ అప్ అయినాయి కూడా మీకు అర్థం కాదు. ఢిల్లీలో అట్లా చేస్తారు, మీకు కాదు షోరూమ్ తీసుకుపోయినా అర్థం కాదు, అట్లా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం మన ధర్మం కొద్దీ మనం చెప్పాలని చెప్తున్నాం అంతే తప్ప ఎవరికి అర్థం కాదు ఆ బంపర్ టచ్ అప్ అయినాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ప్రజెంట్ ఉన్న కండిషన్లో రియర్ వ్యూ కూడా పర్ఫెక్ట్ ఉంది. 7 seater, 6+1 7 seater car అండి. రియర్ వైఫరు డిఫాగరు ఉంటుంది. స్టెప్ని వచ్చేసి ఒక 50-60% స్టెప్ని ఉందండి. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్. ज़्यादा मत खोलो, गाड़ी आ रहे हैं वहाँ से.
अब तो बढ़िया।
క్వార్టర్ ప్యానల్ పంచర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. టైలెట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సీట్ కవర్లో చూడొచ్చు, కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు ఇంతవరకు. కంపెనీ లేబుల్స్ కూడా యాజ్ it ఉన్నాయి. 6+1 7 సీటర్. ఇంకో ఫ్లోరింగ్ మ్యాట్ కూడా అది కొత్త గట్నే ఉంది, అంటే ఎక్కువ వాడకం అనేది జరగలేదు. ఓకే అండి, రైట్ సైడ్ गाड़ी देखो, राइट से दिखाऊंगा, अगर नहीं तो कोई तो आके ठोक देगा यार, ध्यान तो दे दो. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ నీట్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్ గా ఉంది వెహికల్. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదు, డస్ట్ కూడా లేదు ప్రజెంట్ ఉన్న కండిషన్ లో అట్లా ఉంది కారు. సీట్ కవర్లు అయితే 100కి ఒక 80 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయండి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. బానట్ కొల్దో యార్, పర్ఫెక్ట్ ఉంది. ఫుట్ బోర్డులు కూడా ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ చూద్దాం ఒకసారి. బానట్ కొల్లు, బానట్ ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. స్టార్ట్ అయిపోయింది బండి. స్టీరింగ్ అయితే లైట్ వెయిట్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది అండి. Music system company fitted music system అండి, వర్కింగ్ కండిషన్లో ఉంది. 60,149 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా ఈ సంవత్సరం 5 నెలల్లో 54,000కు అయింది లాస్ట్ సర్వీసు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా వచ్చి ఎల్టీసీ మాన్యువల్ ఏసీ.
గేర్లు కూడా మాన్యువల్ గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయండి, చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉన్నాయి. 1 నుంచి 5 వరకు ప్లస్ రివర్స్ అంత పర్ఫెక్ట్ పడుతుంది. నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాక్. వీటికి ఇక్కడ ఇస్తాడు పవర్ విండోస్. అంత నీట్గా ఉంది చూడొచ్చు. సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. డాష్ బోర్డ్ కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. ఒకసారి ఇంజన్ చూద్దాం. ఇంజన్ చూసి ప్రైస్ డీటెయిల్ చెప్తా, ఫైనల్ ప్రైస్ కూడా చెప్తా, ఫైనల్ ప్రైస్ కూడా చెప్తా. దీనికి ఇంజన్ చూడొచ్చు, సైలెంట్ అంటే సైలెంట్ ఉందండి, చాలా సైలెంట్ ఉంది వెహికల్ చూడొచ్చు, చాలా సైలెంట్ ఉంది కంప్లీట్. అంటే బానట్ పట్టి కూడా కంపెనీ లేబుల్స్ తోనే యాజ్ ఉంది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఆయిల్ చెమ్మలు కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు. హెడ్ లైట్లు కూడా మహేంద్ర కంపెనీ షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లు ఇవి. ఇంకో ఇది కూడా మహేంద్ర కంపెనీ హెడ్ లైట్లు. హెడ్ లైట్ కూడా చేంజ్ కాలేదు, బంపర్లు కూడా చేంజ్ కాలేదు, కానీ పెయింట్ అయింది, టచ్ అప్ అయినాయి. ఈ టచ్ అప్లు బంపర్ టచ్ అప్లు అయినా కూడా మీకు గుర్తుపట్టరు, మీరు కాదు షోరూమ్ తీసుకపోయినా గుర్తుపట్టరు, అట్లా చేస్తారు. ఇక్కడ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. అజావ్ యార్, ఏ అజావ్ అజావ్ గానకి ఉంచాలి,
अरे यार, तुम इसमें टाइम पास कर रहे हो, मैं इसमें टाइम पास कर रहा हूँ।
వాల్యూమ్ బటన్ మధ్య దబానా. ఓకే అండి, కార్ చూశారుగా, mahendra TUV 300 అండి, T8 variant, 2016 model అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, 60,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది. బోనట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ మారలేదు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కంప్లీట్ ఒరిజినల్ అండి. ఢిల్లీలో ఉంది, ఢిల్లీ రిజిస్ట్రేషన్ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ 4,50,000 అంటుండు, final to final 4.20, final to final 4.20, 4,20,000 final వస్తుంది. ప్లస్ మా కమిషన్ 20,000 ఉంటుందండి, ఎందుకంటే ఇది 3.5 దాటిన కారు కాబట్టి మనం 20,000 తీసుకుంటాం. ఆ 3 లక్షల లోపు అయితే 15,000 తీసుకుంటాం, ఇది పైన కాబట్టి మనం 20,000 తీసుకుంటాం కమిషను. ఆ commission separate, container charge separate, NOC invoice ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాలి. కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎక్కడ ఏ రాష్ట్రానికైనా ఎన్ఓసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. Thank you. Bond.